హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. రైతు భరోసాపై అతి భారీ గుడ్ న్యూస్, డబ్బులు వచ్చేది అప్పుడే అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ వీక్షించినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ అసెంబ్లీలో మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కింద పెండింగ్లో ఉన్న నిధులను ఈ నెల 31లోగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా ప్రభుత్వం నిధులను విడుదల చేయలేకపోయిందని, కానీ రైతుల ఆర్థిక స్థిరత్వాన్ని దృష్టిలో ఉంచుకుని ఇప్పుడు వాటిని త్వరగా అందజేయనున్నట్లు మంత్రి తెలిపారు. రైతులకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడడం ప్రభుత్వ బాధ్యత అని, ఈ నెల 31లోగా రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అందజేసి తమ వాగ్దానాన్ని నిలబెట్టుకుంటామని ఆమె స్పష్టం చేశారు. గతంలో అసెంబ్లీ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో రైతులకు రావాల్సిన నిధులు ఎన్నికల సమయంలో మాత్రమే విడుదల చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఎన్నికల కోడ్ను అడ్డుపెట్టుకుని రైతులను ఆర్థికంగా ఇబ్బందులు పాల్చేశారని విమర్శించారు. ప్రస్తుత ప్రభుత్వం గత 3 నెలల్లోనే 7,625 కోట్ల రైతు భరోసా నిధులను విడుదల చేసిందని, ఇది రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే సంకేతమని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో రైతు బంధు పథకం కింద ఏడాదికి ఎకరాకు 10,000 అందించగా ప్రస్తుత ప్రభుత్వం 12,000 పెంచింది. ఇది రైతులకు అదనపు భరోసా కల్పించనుందని సీఎం అన్నారు. రైతులు ఆర్థికంగా స్వేచ్ఛగా జీవించేందుకు రుణమాఫీ కీలక పాత్ర పోషిస్తుందని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. తమ అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే 20,617 కోట్ల రుణమాఫీ అమలు చేశామని, దీంతో 25,35,000 మంది రైతులు అప్పుల భారం నుంచి విముక్తి పొందారని వివరించారు. ఇకపై రైతులు అప్పుల కుప్పలో కూరుకుపోకుండా ఆర్థికంగా స్వతంత్రంగా ఉండేలా ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తుందని హామీ ఇచ్చారు. ప్రభుత్వం కేవలం భూమి ఉన్న రైతులకు మాత్రమే కాకుండా భూమి లేని పేద కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా అందించేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని ప్రవేశపెట్టింది. తాజాగా ఈ పథకం పైన కూడా మంత్రి సీతక్క కీలక ప్రకటన చేశారు. భూమి లేని వారికి గుడ్ న్యూస్ అందించారు. ఈ పథకం కింద అర్హులైన ప్రతి కుటుంబానికి 12,000 మంజూరు చేయనుందని మంత్రి వెల్లడించారు. ఉపాధి హామీ కూలీ కార్డు కలిగిన కుటుంబాలకు ఈ పథకం వర్తిస్తుందని ఆమె తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే తాము రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులు అందిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. గ్రామీణ పేద కుటుంబాల ఆర్థిక స్థిరత్వం, వ్యవసాయ రంగ అభివృద్ధి ప్రభుత్వ లక్ష్యమని ఇటీవల సీఎం రేవంత్ పేర్కొన్నారు. రైతులకు భరోసా కల్పించడంలో ఎటువంటి రాజీ పడబోమని, రుణభారం తగ్గించడం, వ్యవసాయాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నట్లు చెప్పారు. Subscribe for more videos. Thanks for watching friends.